అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీ విరించి గారు రచించిన అనురాగపు అంచులు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సుందరమ్మ వరండాలోకి వచ్చి కూర్చుంది. చలిగాలి విసురు తగ్గింది కానీ ఇంకా వాతావరణం తడితడిగానే ఉంది. పక్క వాటాల వరండాలలో ఎవరూ కనబడలేదు. అందరూ చలికి బిగుసుకుపోయి గదుల్లోనే మగ్గిపోతున్నారు. పక్క అపార్ట్మెంట్లని ఆనుకొని బుల్డోజర్లు ఉన్నాయి. ఒకటి కాదు, నాలుగు. వాటి బ్లేడ్లు వెడల్పుగా పదునుగా నిగనిగలాడుతున్నాయి. ఆదిశేషువు తలలో నాలుకల్లా దగదగా మెరుస్తున్నాయి. బుల్డోజర్లు నడిపించడం మొదలు పెడితే చాలు ఆ ఇళ్ళన్నీ ధ్వంసం అయిపోతాయి. ఆ అపార్ట్మెంట్లు పగలగొట్టడం అయిపోయిన తర్వాత తాను ఉంటున్న ఇంటి మీదకొస్తారు కార్పొరేషన్ వాళ్ళు. దయా దాక్షిణ్యం లేకుండా ఈ ఇంటిని కూలగొట్టేస్తారు. దయా దాక్షిణ్యం లేదని ఎందుకు అనుకోవాలి? ఇప్పటికి నాలుగేళ్లుగా చెప్తున్నారు ఖాళీ చేసి వెళ్ళిపోమ్మని. ఆ ఇల్లు ఉండడానికి ఎంత మాత్రం వాసయోగ్యంగా లేవు. దయతోనే వాటిని కూల్చివేసి అక్కడ కొత్తగా భవనాలు నిర్మించాలని ప్రణాళిక. అనుమతి లేకుండా కట్టడాలు నేల మీద నుంచి ఆకాశానికి ఎగరడం అలవాటైపోయింది. కట్టడం పనులన్నీ చకచకా జరిపేసే యంత్రాలు వచ్చేసిన తర్వాత కళ్ళు మూసి తెరిచే లోపలే ఖాళీ స్థలంలో ఓ దివ్య భవనం దిగివచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇంతకీ సుందరమ్మ దిగులు అది కాదు. పది రోజుల నుంచి ఒంట్లో ఓపిక లేదు, జ్వరం వచ్చింది. మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేదు చేతిలో. అలాగే కాలక్షేపం చేసింది. ఉన్నదేదో పథ్యంగా తింటూ ఎక్కువగా అటు ఇటు తిరగకుండా, మాట్లాడుతూ హైరానా పడకుండా. ఆ ఇళ్లల్లో అందరికీ సుందరమ్మే పెద్దది. వయసులో పెద్దరికంతో పాటు ఆమె కొడుకు యూనివర్సిటీలో ప్రొఫెసర్ గనక ఇంకాస్త గౌరవం. ఈ కుర్రాన్ని ఎట్లా పెంచింది, ఎట్లా విద్యాబుద్ధులు నేర్పింది, పెళ్లి పేరంటం చేయించింది, ఇదంతా ఆమె వివరంగా చుట్టుపక్కల వాళ్లకు కథలు కథలుగా చెప్తూ ఉంటుంది. ఎన్ని మార్లు ఎన్ని మలుపులు తిప్పి చెప్పినా అందరూ ఆమె మీద ఉన్న గౌరవం వల్ల శ్రద్ధగా వింటున్నట్లే కనిపిస్తారు. ఏమర్రా అందరూ ఏమైపోయారు అని పెద్దగా ఓ కేక వేసింది. అంత పెద్ద కేక వేయగలగడం ఆమెకే ఆశ్చర్యం అనిపించింది. ఇద్దరు ముగ్గురు తమ వరండాల్లోకి వచ్చారు. సుందరమ్మని చూసి పలకరింపుగా నవ్వారు, చేతులూపారు. పిన్నిగారు కులాసాగా ఉన్నారా? చలిగాలి వల్ల ఎవళ్ళం రానేలేదు అని పలకరించింది ఎదురువాట అసూయ మారి అనసూయ.
ఆమె పేరు అనసూయే అయినా ఆమెకు అసూయ ఎక్కువని సుందరమ్మ అభిప్రాయం. అందుకని అప్పుడప్పుడు అలా పిలుచుకుంటూ తనలో తాను తృప్తి పడుతూ ఉంటుంది, సమాధాన పడుతుంది. పక్కవాటా సుజాత కూడా బయటకొచ్చింది. నిజానికి ఐదారు నిమిషాల్లో ఆరుగురు పరిచయస్తులు తమ వరండాలోకి వచ్చేశారు. సుందరమ్మ ఆరోగ్యాన్ని గురించి విచారించి ఆమెకు ధైర్యం చెప్పారు. ఆమె వాళ్ళందరికీ అతి హుందాగా కృతజ్ఞతలు చెప్పింది. బాగా చలిగా ఉంది, ఎక్కువసేపు ఆరుబయట ఉండడం మంచిది కాదు, అందరూ లోపలికి వెళ్ళి తలుపులు బిగించుకోండి అని ఆదేశించి అందరినీ పంపించేసింది. సుందరమ్మ నీలాకాశం వంక చూసింది కాసేపు. కదలాడుతున్న చెట్ల కొమ్మలు ఆకులు గమనించింది మరి కాసేపు. బుల్డోజర్ వంక చూసింది ఆ తర్వాత. రెండు వారాల నుంచి సుస్థీగా ఉన్న ఇంట్లో అవసరాన్ని బట్టి వంటికి సరికొత్త శక్తి ఆపాదించుకొని బయటికి వెళ్ళడానికి కాను దుస్తులు సరిచేసుకుంది. అబ్బాయి ఇంటికెళ్ళి ఒకమారు చూసి రావాలి, లేకపోతే ఎలా అనుకుంది. దుస్తులు వేసుకోవడం అయినాక గోడపక్క బీరువాలో ఉన్న బొమ్మల వంక చూసింది. ఓ చిన్న చెక్కపేట చేతి సంచిలో వేసుకుంది. మనవడికో ఆట వస్తువు. తలుపులు మూసేసి తాళం వేసుకుని బయటికి బయలుదేరింది. గాలి విసురు ఆమె కోసమే అన్నట్లుగా ఎక్కువైంది. అన్ని దిక్కుల నుంచి విసిరి విసిరి కొడుతోంది. దానికి ఎముకలు కొంకర్లు పోతున్నాయి. కదలకుండా రెండు మూడు క్షణాలు నిలబడిపోయింది. గోడ పట్టుకుంది ఆసరా కోసం. బయటికి వెళ్ళడం ఈ వాతావరణంలో తన వల్ల కాదు, ఇంట్లోకి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ అవసరం మనసులో స్థిరంగా స్థావరించుకుంది. తప్పదు, వెళ్ళాలి. రేపొద్దునకి ఏవైనా సరుకులు తెప్పించుకోకపోతే మరో పదిహేను రోజులు పస్తే. ఇంకా పెన్షన్ రావడానికి చాలా రోజులు పడుతుంది. ఈ లోపల కొడుకు కోడల దగ్గర నుంచి కొంత పైకం తెచ్చుకోవడం తప్పనిసరి. ఎలాగైతేనే శ్రమపడి కొడుకింటికి చేరుకుంది. చాలా దూరం కిందే లెక్క. దానిని గాలి విసురుని లెక్క చేయకుండా అవసరం వెంట తరుముతోంది గనక ఎలాగో నడిచి రాగలిగింది. వణుకుతున్న చేతివేళ్లతోనే డోర్బెల్ నొక్కింది. ఒక్క క్షణం నొక్కి వేళ్లు వెనక్కి తీసుకుంది. ఎవరికైనా ఎక్కువసేపు ఘంటానాదం చెవుల పడితే చిరాకే. అందులో కోడలు పిల్లకి మరీనూ. కోడలు తలుపు తీసింది. సుందరమ్మ ప్రయత్నపూర్వకంగా ముఖమంతా నవ్వులు నింపుకుంది. రండి రండి అంటూ లోపలికి తీసుకెళ్ళింది కోడలు. ఇంత చలిలో ఎలా రాగలిగారు? సుందరమ్మకి నడకతోనూ అలసటతోనూ చాలా నీరసంగా ఉంది. నిలబడ్డానికి కూడా ఓపిక లేదు. వంటగదిలో ఓ కుర్చీలో శరీరం జారవేసింది. ఉండు, కాసేపు ఊపిరి తిప్పుకొని, అలసటగా ఉంది అంది.
ఏ అలా ఉన్నారు, మరీ అంత నీరసంగా నిస్త్రాణగా అంటూ ప్రశ్నలు వేయసాగింది కోడలు. రెండు వారాలై లేవడం లేదు, పడకలోనే ఉండిపోయాను అంది సుందరమ్మ. మందులు కొనుక్కునేందుకు డబ్బు లేదని చెప్పడం ఆమెకిష్టం లేకపోయింది. మాటలు గొంతులోనే మింగేసింది. ఇళ్ళన్నీ నీటిమయం అయిపోతున్నాయి, చలిలో అంతా కష్టంగా ఉంది. ఇంకా మీ అపార్ట్మెంట్ పగలగొట్టలేదా కార్పొరేషన్ వాళ్ళు అని అడిగింది కోడలు టీ కెటిల్ పొయ్యి మీద అమరుస్తూ. బుల్డోజర్లు వచ్చాయి, పక్క అపార్ట్మెంట్ల పనవగానే మా ఇళ్ల మీద పడతారు అంది సుందరమ్మ నీరసంగా. మంచి వార్తే అంది కోడలు నవ్వుతూ. సుందరమ్మ సంచిలో నుంచి మనవడి కోసం తెచ్చిన ఆట వస్తువు పైకి తీసి బల్ల మీద ఉంచింది. కోడలు దాన్ని ఎగాదిగా చూసింది. మీ అబ్బాయి కూడా పోయిన నెల మాస్కో నుంచి ఇలాంటిదే తీసుకొచ్చారు అంది మురిసిపోతూ. ఇంతలో కుర్రాడు కళ్ళు నులుముకుంటూ అక్కడికొచ్చాడు. నాయనమ్మని చూడగానే ఆమె ఒడిలోకి గంతు వేసి బల్ల మీది ఆట వస్తువు అందుకున్నాడు. ఎవరు తెచ్చారా ఇది? నువ్వే. ఎందుకు? నా పుట్టినరోజు కదూ అందుకు. ఎన్నో పుట్టినరోజో తెలుసా? నాలుగు. సంభాషణ ఇంతతో నిలిచిపోవలసి వచ్చింది. కోడలు ఆట వస్తువుని కుర్రవాడి చేతుల్లో నుంచి తీసుకొని మళ్ళీ బల్ల మీద పెట్టేసింది. కుర్రాడిని స్నానం చేయించడానికి లోపలికి తీసుకుపోయింది. తిరిగి వచ్చిన తర్వాత, విశ్రాంతిగా కూర్చోండి, పోనీ కాసేపు పడుకుంటారా అని అడిగింది కోడలు. లేదు, ఇంటికెళ్ళిపోతాను అంది అప్రయత్నంగా. నిజానికి ఆమెకు సుస్థి శాంతం నయం అయ్యేంత వరకు ఇక్కడే ఉండిపోవాలని, కొడుకు కోడలు మనవడితో కులాసాగా కాలక్షేపం చేయాలని ఉంది. కోడలు కూడా మరేమీ తనని ప్రత్యేకంగా ఉండమని అనలేదు. అందుకని సుందరమ్మకు అలవోకగా ఈ మాటలు పైకొచ్చేశాయి. ఒక్క నిమిషం గడిచింది. టైం ఎంతయింది అని అడిగింది సుందరమ్మ. కోడలు చెప్పింది. అబ్బాయి ఇంటికి రావడం ఆలస్యం అవుతుందా అని అడిగింది. ఆయన ఇప్పుడు అప్పుడే ఎక్కడొస్తారు, ఐదింటి వరకు యూనివర్సిటీలో పనితోనే సరిపోతుంది. తర్వాత అట్నుంచి అటే టీవీ స్టేషన్కి వెళతారు. ఇవాళ పిల్లల పెంపకం మీద ఆయన ప్రసంగం ఉంది టీవీలో, రాత్రి ఏడున్నరకి. అయినా మీకు టీవీ లేదుగా, పోనీ పక్క వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా చూడండి అంది కోడలు. అప్పుడే మనవడు పరిగెత్తుకుంటూ వచ్చాడు మళ్ళీ. నాయనమ్మ నా బొమ్మివ్వు అని అడిగాడు. సుందరమ్మ ఇచ్చింది. లేచి నిలబడి తన సంచి సరిచూసుకుంది బయలుదేరబోతున్నట్లుగా. ఏమంత తొందర, టీ తయారవుతుంది, ఆగండి కూర్చోండి అంది కోడలు నసుగుతున్నట్లుగా. సుందరమ్మ కూర్చోలేదు. గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయాననుకుంటాను, వెంటనే వెళ్ళిపోవాలి అంది. ఆమె గుమ్మం దాటుతూ ఉండగా కోడలు అడిగింది, మీకు కొత్త ఫ్లాట్ ఇస్తారు కదూ? ఆ, పాతది బుల్డోజర్ల పాలిటికి నేలమట్టం కాగానే అంది సుందరమ్మ.
మీకు రెండు గదుల ఫ్లాట్ ఇస్తారు కదూ అని మళ్ళీ అడిగింది కోడలు. అవును, లెక్కల్లో నేను ఒక్కదాన్నే కాదుగా, నాతో పాటు మనవడి పేరు రాయించాను కదూ. నిజానికి ఈ ఆలోచన ఆమె కొడుకుది. మనవడు కూడా ఉన్నాడంటే రెండు గదులు ఇల్లు ఇచ్చి తీరాలి లెక్క ప్రకారం. దానికోసమే ఇంకా ఆ ముసలామె నీళ్లు నిండుకుంటున్న ఇంట్లోనే ఉండిపోయింది కూడా. కోడలు ఇంకా ఇలా సాగించింది. మా చెల్లెలు ఊరికి దూరంగా ఎక్కడో ఉంది, మీకు తెలుసు కదూ. అద్దెకి తీసుకున్నారు ఆ ఇల్లు. మీకు ఇల్లు కేటాయింపు కాగానే ఆ ఇల్లు వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నారు మీ అబ్బాయి. మీరెంచక్కా ఇక్కడే మాతో పాటు ఉండొచ్చు. సుందరమ్మకి ఈ మాటలన్నీ వినడం ఇష్టంగా లేదు. అత్యవసరంగా డబ్బు కావాలి, రేపొద్దుటే కావలసిన సరుకులన్నీ తెప్పించుకోవాలి. అమ్మాయి, నాకు కొద్దిగా డబ్బు కావాలి, నా పెన్షన్ రావడానికి ఇంకా టైం పడుతుంది అంది కోడలతో. అలాగా అంటూ కోడలు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళింది. ఓ యాభై కాగితం తీసుకొచ్చి ఆమె చేతికి అందించింది. మీకు ఎక్కువ ఖర్చు లేదు, దుబారా చేయరు, పెన్షన్ అంతా ఏమైపోతుంది అని అడిగింది కోడలు సాధింపు ధోరణిలో. సుందరమ్మ జవాబు చెబుదామనుకుంది. అయినా మాటలు మింగేసింది. తన గుండె చప్పుడు చెవులకు దాటిగా వినిపిస్తోంది. చేతిలో యాభై కాగితం ఎగిరిపోదామా అని అల్లల్లాడుతుంది. ఆమె దాన్ని నీరసంగా సంచిలో కూరింది. ఆమె వెనకనే తలుపు మూతపడింది. ఆ చప్పుడు ఇంకా ఆమె చెవుల్లో మోగుతూనే ఉంది. సుందరమ్మ తాపీగా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లన్నీ దిగింది. అదృష్టవశాత్తు చలిగాలి వల్ల ఎవరూ ఇళ్ల బాల్కనీలలో లేరు. ఎవరూ తనని గమనించడం లేదు. ఆమెకి దుఃఖంతో మనసు ద్రవించిపోతుంది. కళ్ళల్లో నీళ్లు నిండుతున్నాయి. కొడుకు ఎంత హుందాగా ప్రతిష్టగా అందరికీ అతన్ని గురించి చెబుతోంది. బుల్డోజర్ ఇల్లు కూల్చేస్తుంది. రెండు గదుల కొత్త ఇంట్లో కోడలు చెల్లెలొచ్చి కాపురం మొదలెడుతుంది. సుందరమ్మ నీరసంగానే రోడ్డు వార నడుస్తోంది. దొరికినప్పుడు చెట్ల మొదళ్ళు, ఇళ్ల గోడలు ఆసరాగా చేసుకొని నిలబడి సేద తీర్చుకుంటుంది. అన్ని పక్కల నుంచి చలిగాలి పగబట్టినట్లుగా విసురుతూ తగులుతోంది. భుజానికి తగిలించుకున్న సంచి ఇప్పుడు ఖాళీదే. ఎగిరొచ్చి ముఖానికి కొట్టుకుంది. తల తిరిగినట్లయింది. గబగబా తన ఇంటివైపు నడవాలనుకుంది. ఆవరణ చేరుకుంది. తీరా ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడు ఎక్కడుందో తెలియలేదు. తన ఇల్లు కాదు, తన మంచం కాదు. ఎలా ఉన్నారు పిన్నిగారు అని అడుగుతుంది అసూయ ఉన్న అనసూయ. చుట్టూ ఉన్న నలుగురైదుగురు ఆడవాళ్ళు ఇదే ప్రశ్న వేస్తున్నారు. ఆతురతగా బాధగా ఆమె ముఖంలోకి కళ్ళల్లోకి చూస్తున్నారు. తన మంచం చుట్టూ ఇరుగు పొరుగు ఆడవాళ్ళు ఆరుగురు ఆత్రంగా తననే గమనిస్తూ నిల్చొని ఉండడం సుందరమ్మకి కొన్ని క్షణాల్లో గమనానికొచ్చింది. మీ వాళ్ళంతా ఏమయ్యార్రా?
మీ ఇంట్లో చేట్ల పేక ఆడుకుంటున్నారు. మీరు మాత్రం కొత్తిల్లు అలాట్ అయ్యేంత వరకు మా ఇంట్లోనే ఉండిపోదురు గాని మీ ఇల్లు మరీ నీళ్లతో నిండిపోయి ఏమాత్రం యోగ్యంగా లేదు ఈ వయసులో మీరొంటరిగా ఉండడానికి. సుందరమ్మ అతి కష్టం మీద తన కన్నీళ్లు బయటికి కారిపోకుండా ఆపుకోగలిగింది. అయినా ఏదో అతిశయం, గర్వం ఇంకా మనసుని పీకుతోంది. అంతా అకస్మాత్తుగా అలా జరిగిపోయింది. మా అబ్బాయి యూనివర్సిటీలో ప్రొఫెసర్ కదా అంటూ మొదలెట్టింది. మాకు తెలుసు కదా పిన్నిగారు అని వాళ్ళు మొదట్లోనే వారించారు. అయినా వాడు నన్ను ఇంటి బయటి దాకా వచ్చి వీడ్కోలిచ్చాడు. వాడు అర్జెంటుగా టీవీ స్టేషన్కు వెళ్ళవలసి వచ్చింది. టీవీ ఆన్ చేయండి, వాడి ప్రసంగం వస్తుందేమో. నేను ఆవరణలోకి వచ్చాక ఏమైందో నాకు తెలీదు. తల తిరిగినట్లయింది. నేల జారిందో ఏమో. ఆమెను వలయంగా చుట్టేసిన ఆరుగురు ఆడవాళ్ళు ఏమీ మాట్లాడలేదు. సుందరమ్మ మాటలు వింటూ మూగగా ఉండిపోయారు. వాళ్ళకంతా అర్థమైంది. అర్థమైనట్లుగానే తలలు ఊపుతూ ఆమెను ఊరడిస్తున్నారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీ విరించి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.